ఆవులకి గేదెలకి పొదుగు వాపులు. ఇప్పుడు ఇది కూర్చుంది అనుకుందాం, పోస్టర్ ఇక్కడ దాకా వస్తుంది.
అవును,
ఇది పెండ పెట్టినా కూడా కింద పడిపోతుంది.
బై 4.
ఇది 6x4. Okay,
అన్న ఎన్ని ఇయర్స్ వస్తుంది అనేది?
ఈ మ్యాట్ వచ్చేసి దీనికి 4 సైడ్ లాకింగ్ ఉంటుంది. ఓకే, చూస్తున్నారు కదా, మ్యాట్ పైన వాటర్ వేస్తే వాటర్ లోపల వెళ్ళొద్దు.
4 సైడ్. ఓకే, చుట్టూ. ఓకే, చుట్టూ లాకింగ్.
మంది ఇది కింద జారుతుందని చెప్తున్నారు. జారుతున్నప్పుడు ఏం చేయాలంటే మనం,
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CBnews Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రజెంట్ అయితే ఇక్కడ మనకి kerala mats అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎన్ని సైజులు ఉన్నాయి, వాటి రేట్లు ఎంత, ధరలు ఏమైనా తగ్గినాయని అడుగుదాం. అన్న నమస్తేనే.
అన్న నమస్తే అన్న,
ఒక్కసారి మన దగ్గర ఎన్ని రకాల kerala mats ఉన్నాయి మేము ఒకసారి చెప్పరానా సైజులు?
welcome to SS dairy farm అన్న. ఈరోజు వచ్చి విషయం వచ్చేసి మనకు kerala మ్యాట్లు.
ఓకే.
kerala మ్యాట్లు అంటే pure rubber mat. Kerala mat అంటేనే kerala అంటే rubber. ఇవి మనకు kerala లో వచ్చే rubber మ్యాట్లు వేరే వేరే దగ్గర ఉంటాయి, మనకు హర్యానావి అవి అన్నీ ఉంటాయి.
ఓకే.
అది ఇది వచ్చేసి మనకు ప్యూర్ rubber మ్యాట్లు.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ సైజులు వచ్చేసి స్టార్టింగ్ నుంచి చూపించండి.
ఓకేనా అన్నా?
ఇప్పుడు ఇట్లా ఇలా రండి, ఇప్పుడు ఇదిగోండి, ఇవన్నీ ఇట్లా మీరు నడుచుకుంటూ చూపించండి. రకరకాల సైజు ఉంటాయి, రకరకాల వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
నేను ప్రతి దాని గురించి కూడా మీకు డీటెయిల్గా నేను చెప్తా.
ఓకేనా?
రేట్లు వచ్చేసి ఏ మ్యాట్ గురించి చెప్తే ఆ మ్యాట్ అప్పుడప్పుడే రేట్ చెప్పేస్తా.
ఓకేనా?
ఎందుకంటే కూడా మనకు వీడియోలో కూడా అడుగుతున్నారు ఎప్పటికప్పుడు వీడియో అన్ని క్లియారిటీ ఇచ్చేస్తా ప్రతి దాని గురించి, ఏది ఎట్లా ఉన్నది, ఏది ఎట్లా, దేంది ఎట్లా అనేది.
ఓకే.
ఓకే, రేటు, వేటు, సైజు.
ఓకేనా?
ఓదే అన్న ఇలా వేసేసినాం కదా మ్యాటు. ఇలా వేసుకున్న తర్వాత ఇది లాక్ చేసుకోవాలి. ఇట్లా చూస్తున్నారు కదా, దగ్గర తీసుకురండి మీరు.
ఓకే.
ఓ లేకామా అదే పైప్ లేగా చూస్తున్నారు కదా.
అవునా?
ఇలా ఇప్పుడు ఇది ఉంది కదా, దీనికి ఇట్లా కొంచెం జరుపుకోవాలి.
లాక్ చేసి. ఓకే.
దీనికి దీనికి ఇట్లా లాక్ అవుతుంది. వెనకాల ముందు చూసుకొని ఈ లాకింగ్ సిస్టమ్ అనేది ఇలా కూర్చుంటుంది.
ఓకే.
వేసుకున్నామా ఒక హతోడి తీసుకోవాలి. మన కాళ్ళతో చేస్తుంటే కూడా వచ్చేస్తుంది అని ఇలా ఒక మంచిగా తీసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా కూర్చుంటాయి. ఇప్పుడు కొంతమంది ఇది కింద జారుతుందని చెప్తున్నారు. జారుతున్నప్పుడు ఏం చేయాలంటే మనం కిర్బీ షెడ్లు ఉంటాయి కదా, చూపిస్తాను మీకు. మొత్తం లాక్ అయిపోయింది, మొత్తం ఒకటే అయిపోతుంది. ఇప్పుడు ఇలా మనం పైన వేసినాం, కొన్ని జారుతున్నాయని చెప్తున్నారు. ఈ కిర్బీ షెడ్ చేసేటప్పుడు దీనికి స్క్రూలు ఉంటాయి కదా అన్న, అయినా పిలవాలి మోటార్దాలు.
ఓకే.
మనమైనా తీసుకొని ఏం చేసుకోవాలంటే 1 2 3 వేసుకుంటే వేసుకోవాలి, లేకపోతే అవసరం లేదు. మొత్తం ఒకటేసారి ఇచ్చిన తర్వాత గుంజడానికి ఛాన్సెస్ ఉండదు. ఇప్పుడు ఇక్కడ వేసి లేవు, ఇది సాఫ్ట్గా ఉంది.
అవును.
ఇంకా సాఫ్ట్ ఉంటే కింద జారుతాయి.
ఓకే. ఓకే.
ఓకే, ఇప్పుడు నేను కూడా ఇది కంటిన్యూగా వేసేయాలి. ఇక్కడ మొత్తం గాబన్లు ఉంటాయి. ఇప్పుడు ఇది వేసుకున్నాం కదా నీళ్ళు మనం ఇలా నీళ్ళు కొట్టుకున్నామా అన్న, మొత్తం కింద వెళ్ళిపోతుంది.
అన్నా.
ఇప్పుడు మన కింద ఏవైతే రంధ్రాలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఇక్కడ నీళ్ళు కొడుతున్నా కదా, ఇక్కడ నీళ్ళు ఆగకుండా అక్కడ కిందకి వెళ్ళి వస్తాయి చూడండి. వస్తుందా అక్కడ?
Okay okay.
వస్తుందా అక్కడ? మనకు ఎంత వస్తుందా?
అవును వస్తుంది.
మనకు అంత నీళ్ళు వస్తే చాలన్న. ఇక్కడ ఉన్న నిలబడి ఆ మనకు గ్రూప్స్ అనేది పెద్దగా ఉండకపోతే బస్. ఇప్పుడు చూస్తున్నారు కదా, మన గాడికి తెచ్చి కడతారు.
ఓకే, బర్రెలు అయితే తీసుకొచ్చి కట్టేస్తారు, చూద్దాం.
ఇప్పుడు అది 7x4 ఉంది. ఇది చూడండి కరెక్ట్గా సరిపోతుంది చాలు.
ఓకే.
అది ఇప్పుడు 6 ఉందనుకోండి చిన్న పడుతుంది.
చిన్నగా. ఓకే.
ఇప్పుడు గేదె ఇప్పుడు కూర్చుంది అనుకోండి, గేదె కూర్చు ఇప్పుడు ఇది కరెక్ట్గా ఇప్పుడు ఉంది. తినే టైంలో ఇట్లా ఉంటుంది. ఆవు కూడా ఇంత సైజు ఉంటుంది కదా పెద్దగా. 7 7 ఎందుకు అంటున్నామంటే ఇప్పుడు ఇది కూర్చుంది అనుకుంటాం, పోస్టర్ ఇక్కడ దాకా వస్తుంది.
అవును
ఇది పెండ పెట్టినా కూడా కింద పడిపోతుంది, ఉచ్చబోసినా కూడా కిందకి వెళ్ళిపోతుంది.
అవును.
ఇప్పుడే మనం నీళ్ళు కొట్టినాం కదా, సాఫ్ట్ అయిపోయింది.
అవును అవును.
ఓకే, ఫ్యాన్ వేస్తే మొత్తం క్లియర్ అయిపోతుంది.
అవును.
గేదెకి ఇప్పుడు ఈ కాళ్ళ కింద ఉన్న ఏదైనా, ఇప్పుడు ఇవి మ్యాట్ల కింద ఉన్నాయి కదా, వీటికి ఏ ప్రాబ్లం లేదు చూడండి.
అవును.
గట్కలు చూసినా ఏది చూసినా ఈజీగా కూర్చుంటే ఈజీగా మంచిగా లేస్తాయి.
అవును.
ఇలా ఒకదానికొకటి సరిపోతుంది.
అవును.
ఒకటి చలో 4 అనేది మోర్ దెన్ ఇనఫ్.
అవును.
మంచిగా అది కూర్చుందా దాని ప్లేస్లో. ఇప్పుడు అది పెండ చేసినా ఏది చేసినా ఇప్పుడు కాళ్ళు అవి ఉన్నాయి కదా, నీళ్ళు పెట్టు, నీళ్ళు కొట్టేయాలి, బస్ మొత్తం సాఫ్ అయిపోతుంది. ఇలా కొట్టుకున్నాం అనుకోండి బస్. ఇది ఏంటంటే నార్మల్ టెంపరేచర్లో ఉంటుంది. పక్కనకి వెళ్ళి ఇది మోర్ దెన్ ఇనఫ్. 7x4 ఇది 45 kgs ఉంటుంది అన్న ఒకటి.
Okay okay okay.
మనకు ఆవు ఎంత ఇప్పుడు ఇది వెయిట్ వేస్తుంది కదా, ఇప్పుడు ఇవి గ్రూస్ బంద్ కడదాం, బంద్ కడదాం, వెయిట్ వేస్తుంది కదా, దీన్ని వెయిట్ పడినప్పుడు ఇవి మనకు వచ్చేసి గ్రూస్ పైన పడుతుంది.
ఓకే.
పడితే ఏమవుతుంది, ఇట్లా మొత్తం ఇట్లా పెట్టి ఇట్లా తీసినామా వేసినామా, ఒకవేళ ఇట్లా బస్ ఒకటిసారి మంచిగా ఫిక్స్ అవుతుంది.
ఓకే.
మనం సాఫ్ చేసుకోవాలంటే ఒకటి లేపాలి, పెట్టేయాలి. మీరు ఎంత నీళ్ళు కొట్టినా కూడా మొత్తం వెళ్ళిపోతుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఫ్యాన్ వేసేసినామా, ఫ్యాన్ లేకున్నా కూడా గాలికి ఆరిపోతుంది.
ఓకే.
గేదె అనేది ఇట్లా మంచిగా పర్ఫెక్షన్లో ఉంటుంది.
ఓకే.
7x4 గేదెలకి పెద్ద ఆవులకి ఒకటేసారి 7x4 తీసుకోవాలన్నా తీసుకుంటే మనకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఇప్పుడు 6 తీసుకున్నారు చిన్నగా పడుతుంది. ఆ వేరే సైజులో ఏమైనా తీసుకున్నాం అనుకో, 7 తీసుకున్నాం, ఇక్కడ ఇది పెండ పెట్టింది, గుంజుకున్నామా తీసేసినామా కథం.
ఓకే.
ఇది మోర్ దాన్ ఇనఫ్. మీరు చూస్తున్నారు కళ్ళ ముందు ఇప్పుడు గేదె ఉంది, గేదె సైజ్ గురించి కూడా 7 అనేది బస్. అది ఎంత తొక్కినా చేసినా అది ప్రెస్ అయ్యేది ఉండదు. Pure rubber.
Okay.
10 years దాకా అయితే 100% రావాలి. 5 years నుంచి 10 years మధ్యలో మంచిగా వస్తుంది కంపల్సరీ. ఫస్ట్ 7x4 పెద్ద సైజ్తో స్టార్ట్ చేద్దాం.
7x4.
Okay, ఇది వచ్చేసి మనకు, ఇది రా బేటా, ఇది వచ్చేసి మనకు 7x4 అన్న.
Okay okay okay.
okay, 7x4 చూస్తున్నారు కదా, 100% 7 అంటే 7 ఉంటుంది అన్న.
Okay okay.
okay, ఇప్పుడు ఇట్లా వచ్చేసి మనకు అడ్డంగా వచ్చేసి మనకు 4 ఉంటుంది.
అడ్డం వచ్చేసి 4 ఉంటుంది.
ఇది మనం ఇంతకు ముందు కూడా చూపించినాం, మళ్ళీ చూపిస్తాము.
అవును
ఉన్నదా? 4 ఉంటుంది.
అవునన్నా.
ఈ లాకింగ్ ఉంటుంది, ఇది వదిలేయాలి.
ఓకే, 4 ఉంటుంది.
యాక్చువల్గా మనకు 4 ఉంటుంది, 1 1 feet ఇలా.
Okay
ఇది వచ్చేసి మనకు 43 kgs నుంచి 45 kgs ఉంటుంది అన్న.
okay. Weight
okay, wait అనేది 43 kgs నుంచి 45 kgs ఉంటుంది.
okay.
ఇది వచ్చేసి మనకు 3000 రూపీస్ పడుతుంది.
3000.
ఓకే, ఎవరైనా బల్క్లో తీసుకుంటే ఏదైనా తక్కువ చేసి ఇస్తాము.
Okay
ఇప్పుడు ఇక్కడ రావచ్చు మీరు. ఇవి వచ్చేసి గ్రూవ్స్, కింద నుంచి నీళ్ళు వెళ్ళడానికి.
okay
ఓకే, ఇది వచ్చేసి మనకు గ్రిప్పింగ్ ఉంటుంది, మన ఆవులు గేదెలు మొత్తం జారకుండా ఇలా ఉంటుంది.
okay.
ఎంఎం ఉంటుంది, ఇది 20 mm ఉంటుంది.
20 mm.
ఇప్పుడు దీంట్లో ఎంఎం పెద్దగా చేయాలంటే ఈ గ్రూవ్స్ ఏదో ఉంటుంది కదా, ఇది ఇక్కడ వస్తుంది, ఇది ఇక్కడ వస్తుంది.
Okay.
మనది కాదు, మనది మొత్తం ప్యూర్ rubber.
Rubber.
మనం ఇది ఎంఎం ఎక్కువ చేయాలి అట్లా అని కాదు. ఇది మనం ఖచ్చితంగా ఏదైతే కంపెనీ నుంచి తీసుకుంటాం కదా, ఇవన్నీ నేను చూసి తీసుకుంటా. ఇది ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకు తొందరగా చినిగిపోదు. దీంట్లో మాల్ ఎక్కువ ఉంది కదా, ఇది చాలా లైఫ్ వస్తుంది మనకు. 5 to 10 years compulsory రావాల్సిందే. ఓకే, ఇవి దీంట్లో గ్రూవ్స్ ఎక్కువ అయిపోయింది అనుకోండి, మధ్యలోకి వెళ్ళి కట్ అవుతుంది.
Okay okay. మధ్యలో. ఓకే ఓకే.
అందుగురించే మనకు ఫుల్ మనకు rubber ఉండాలి. ఇది ఉండడం వల్ల గేదె కూడా కాలు పెట్టినా అవి హెవీ ఉంటాయి. 700 800 ఉంటుంది ఆవైనా గేదె అయినా. ఇది వేసినప్పుడు ఇది ఖరాబ్ అవ్వదు, దీనిపైన లైఫ్ కూడా ఎక్కువ వస్తుంది, మంచిగా రావడానికి కారణం ఇది. ఇది చాలామంది అడుగుతున్నారు ఇది ఎంఎం తక్కువ ఉందని. ఎంఎం తక్కువ ఉండడానికి కారణం ఏంటంటే ఇది కింద కూడా మొత్తం ప్యూర్ rubber ఉంటుంది, మొత్తం రబ్బరే.
ఓకే.
ఈ గ్రూజ్ పెద్దగా చేసి ఇది పెద్దగా చేయొచ్చు. ఇక్కడ రండి, నేను ఇప్పుడు చూపిస్తాను. అది సేమ్ ఎగ్జాంపుల్. ఇప్పుడు ఇది మ్యాట్ ఉంది.
ఓకే.
ఓకే, ఇప్పుడు కస్టమర్ ఏం చూస్తారు, ఇప్పుడు దీనికి ఎట్లా ఉంది, ఇది లావుగా ఉందా?
అవును, ఇది లావు ఉంది.
ఇప్పుడు ఇక్కడ రండి, ఇది ఇంకొక రకమైన మ్యాట్, దీనికి గ్రూస్ ఉండదు.
ఇంకొక డిఫరెంట్ మ్యాట్.
ఇప్పుడు ఇది ఎంఎం పెద్దగా అవుతుంది.
ఓకే.
ఇది కూడా ఒక రకమైన మ్యాటు.
ఓకే.
ఇది కూడా చాలామంది అడుగుతారు. ఇది మనకు ఇవన్నీ ఇట్లా ఉంటాయి. అంటే ఇది ఇప్పుడు మన మ్యాట్ వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అదంతా కాకుండా మనం మొత్తం కాన్సన్ట్రేషన్ పెట్టేది నీళ్ళు వెళ్ళడానికి. ఇది ప్యూర్ rubber ఉండాలి, మొత్తం రబ్బరే ఉంటుంది. ఈ గ్రూవ్స్ పెద్దగా చేస్తే ఎంఎం పెద్దగా.
పెద్ద.
ఇది ఏంటి సేల్స్ గురించి చేసేది, మనం సేల్స్ గురించి ఆలోచిస్తలేం, మనం లైఫ్ గురించి ఆలోచిస్తున్నాం.
ఓకే.
మన దగ్గర ఏ రైతు తీసుకున్నా ఎవరు తీసుకున్నా కూడా వాళ్ళకి లైఫ్ రావాలి, మంచిగా ఉండాలని. నేను అమ్ముకోవాలనుకుంటే ఈ పెద్ద గ్రూప్స్ నేను చేపించినాను అనుకోండి, ఇక్కడ ఎంఎం పెద్దగా అవుతుంది. అరే ఎంఎం పెద్దగా ఉంది, 22 ఉంది, 22 4 ఉందని అమ్మొచ్చు. నాకు అవసరం, మనకు వచ్చింది తీసుకుంటే లైఫ్ మంచిగా ఉంటుంది. ఈ మ్యాట్లే సక్సెస్ మనకు మంచిగా ఉంటాయి.
ఎంతనా ఎంఎం అది 20 mm, 20 mm.
20 mm ఉంటుంది అన్న. దీంట్లో ఎంఎం పెంచాలంటే అట్లా అవుతుంది, కానీ నేను చేపాను. ఇది మనం ఆల్రెడీ మనం ఒక 5 years నుంచి నడుస్తున్నాం, మనకు ఏం కంప్లైంట్ లేదు. మనకి వేసినా కూడా మన ఎవరికైతే వేసినాం వాళ్ళు వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తున్నారు, మ్యాట్లు పోతున్నాయి. దాంట్లోనే ఇప్పుడు ఇది 7x4 ఉంది.
అవును,
ఇక్కడ రండి, ఇది 6x4, ఇది 6x4.
6x4.
Okay,
అన్న ఎన్ని ఇయర్స్ వస్తుంది అనేది మనకి life?
మనకు 5 to 10 years, 5 years అయితే కంపల్సరీ అన్న.
5 to 10, 5 years.
5 years తర్వాత కొంచెం. ఇప్పుడు ఇది వచ్చేసి 6 అన్న.
6, okay, 6, okay అన్నా.
okay, ఇప్పుడు 6 ఉంది కదా, దీనికి దీనికి మీకు డిఫరెన్స్ అనిపిస్తలేదు.
అవును,
ఇది 6 ఉంది, ఇది 7 ఉందని. ఇది 37 kgsది, 37 kgs.
37 kgs. Okay okay, 6 by 2500.
ఇది 6x4. ఇది వచ్చేసి 2500, 2500 వచ్చేసి ఇది.
Okay
okay, 6x4. ఇంకొకటి రండి, ఇప్పుడు ఇది ఉంది, ఇది ఒక వెరైటీ. కొంతమంది ఇది కూడా అడుగుతారు.
okay,
ఇట్లా చాలా ఇక్కడ రకరకాల ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అది.
okay, MM పెరుగుతుంది.
దీంట్లో ఎంఎం పెరుగుతుంది, కింద ఇట్లా ఉంటుంది, కొంచెం జారుతుంది, జారొద్దు నాకు చాలా సాఫ్ట్గా ఉంది.
ఓకే,
కొంతమంది మార్బుల్ పైన అట్లట్లే పెంచుకోవాలన్నా కూడా అది ఏం మనకు రీవర్క్ చేయించుకోకుండా ఇది వేసుకొని కూడా బండల పైన కూడా ఇది వేసుకొని మనం నడుపుకోవచ్చు.
ఓకే
ఓకే, ఇది మనం మట్టిలో వేసుకోవచ్చు దీంట్లో.
ఓకే ఓకే
ఇంకొకటి ఇక్కడ రండి సార్, ఇప్పుడు ఇది వచ్చేసి దీనికి లాక్ సిస్టమ్ ఉండదు, దీన్ని ప్లేన్ మ్యాట్ అంటారు.
అన్న, జస్ట్ మామూలు plain mat. Okay okay, size ఎంత ఉంటుంది అనేది?
okay, ఇది ఫోర్ సైడ్ నుంచి ప్లేన్ ఉంటుంది.
Okay, 6x4.
ఇది కూడా 6x4, ఇది కూడా 2500.
Okay,
కొంచెం తక్కువలో కావాలంటే వెయిట్ తక్కువ ఉంటుంది, రేట్ తగ్గుతుంది.
weight తక్కువ. Okay
6x4లో 45 kgs వస్తుంది, అది కూడా 3000 రూపీస్.
okay
అది కూడా చెప్తాను. ఇది 37 kgs ఉంటుంది, అది 45 kgs 3000 వెయిట్ని బట్టి.
okay
ఇది ఇంకొక రకమైన మ్యాట్ అన్న.
okay,
ఈ మ్యాట్ వచ్చేసి దీనికి 4 సైడ్ లాకింగ్ ఉంటుంది. ఓకే, చూస్తున్నారు కదా, పైన ఏంటంటే ఇట్లా సాఫ్ట్గా ఉంటుంది.
4 side. Okay, చుట్టూ. ఓకే, చుట్టూ లాకింగ్.
ఇది గేదెలకి కాకుండా మనకు జిమ్స్కి, మన ఇండస్ట్రీస్కి దానికి వాడతారు.
ఓకే,
దీంట్లో ఇంకొక సైజ్ ఇది.
ఇంకొక సైజ్. Okay, same.
Okay, ఇది కూడా జిమ్స్కి, మన ఇండస్ట్రీస్కి, మన ఇంట్లో కూడా కొంతమంది వేసుకుంటారు. పిల్లలు ఆడే దగ్గర, ప్లే గ్రౌండ్కి, జిమ్ చేసుకోవడానికి ఇంట్లో అయినా, పిల్లలు ఆడుకునే దగ్గర, కార్ పార్కింగ్లా కొంతమంది వేసుకోవాలంటే ఇది కూడా మనం వేసుకోవచ్చు.
ఓకే, ఇదన్నా ఈ చిన్నది ఎందుకన్నా?
ఇప్పుడు ఇవి కూడా మొత్తం జిమ్కి, యోగాకి, మనకి ఇంట్లో మనం డిప్స్ అవి కొట్టుకుంటారు కదా, వాటికి మొత్తం ఫుల్ సర్వీస్ వేసుకో.
జిమ్కి. Okay, yoga. Okay okay, ఓకే ఓకే
ఇది ఏంటంటే ఇది క్లీనింగ్ చేసుకోవడానికి మంచిగా ఉంటుంది.
ఓకే,
ఓకే, ఇది క్లీనింగ్ చేసుకోవడానికి మంచిగా ఉంటుంది. ఈ చిన్న సైజులో ఇప్పుడు మనకి ఇది 500 అట్లా ఉంటుంది అన్న, 500 అట్లా ఉంటుంది.
ఎంత ఉంటుంది అది cost? 500. Okay,
ఇది వచ్చేసి 2500.
2500. Okay,
ఇది 4 సైడ్ లాకింగ్ 6x4.
అవును.
2-3 వేసుకున్నాం అనుకోండి, జిమ్ చేసుకున్నా, యోగా చేసుకున్నా, ఏదైనా చేసుకుంటా వేయండి. బ్యాడ్మింటన్ కోర్టులకి వాటికి, మన గేదెలకి ఆవులకి అనేది మొత్తం ఇవి.
Okay okay ఓకే
మీరు ఎంత మనం వాష్ చేసుకున్నా ఎంత చేసుకున్నా కూడా దీంట్లో ఇవన్నీ మనకి ఏది ఉన్నా కూడా అన్నీ వాషబులే. నేను అన్నీ మీకు నీళ్ళు కొట్టి చూపిస్తా. మ్యాట్ పైన వాటర్ వేస్తే వాటర్ లోపల వెళ్ళొద్దు, మొత్తం బయటికి వచ్చేయాలి.
ఓకే,
ఇలా మనం క్లీనింగ్ చేసుకోవచ్చు.
ప్రతి ఒక్కటి ఇది నీళ్ళు అనేది దానిపైన నిలబడదు, మొత్తం కిందకు వచ్చేస్తుంది.
నిలబడదు. ఓకే.
ఇంట్లో ఉన్న మనం బట్ట పెట్టి కడుక్కున్నా మన గేదెలకు అనేది చూడవచ్చు. మన గేదెలు కూడా కడిగినా చేసినా కూడా ఎండాకాలం ఉన్నా వర్షాకాలం ఉన్నా దీనిపైన మనం ఫ్యాన్ వేసుకున్నా లేకున్నా కూడా ఎప్పటికప్పుడు ఆరిపోతుంది.
ఓకే. ఆరిపోతుంది.
అందువల్లనే దీంట్లో మనకు వచ్చేటివి ఇవి పొదుగు వాపులు ఏదున్నా కూడా అవి రావు.
ఓకే.
దీంట్లో వచ్చినా కూడా దీనిపైన నిలబడదు, మొత్తం కిందకు వచ్చేస్తుంది.
ఓకే.
దాని నుంచి ఇప్పుడు ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా కూడా మనం నీళ్ళు కొడితే అది సట్టని సాఫ్ అయిపోతుంది.
పోతుంది. ఓకే.
మనం ఇది మట్టిలో కూడా వేసుకోవచ్చు, మనకున్న ప్లాట్ఫామ్స్ పైన కూడా వేసుకోవచ్చు.
బండ. ఓకే.
ఓకే, ఇది వచ్చేసి మనకు 7x4, ఇది వచ్చేసి మనకు 6x4.
ఓకే. 6x4.
6x4లో 7x4లో ఒక్క 1 ఫీట్ మనం చూసుకోవచ్చు. దీంట్లో మనకు 6.5 by 4 కూడా వస్తుంది.
Okay. Okay.
Okay, ఇప్పుడు మనకు కావాల్సింది ఏ సైజు కావాలంటే ఆ సైజు అవైలబుల్ ఉంటాయి.
Okay.
మనకు 7x4 వచ్చేసి మనకు 3000 రూపీస్ ఉంటుంది.
ఓకే.
బల్క్లో ఎవరైనా తీసుకున్నారనుకోండి, దాంట్లో ఏదైనా మనం తగ్గిద్దాం ఏమన్నా అడిగితే మన రైతులు మనకు 6.5 by 4 వచ్చేసి 2800 ఉంటుంది అన్నది.
తగ్గుతుంది. ఓకే. Okay.
Okay, 6x4 wait తక్కువ ఉంటుంది, 35 kgs to 37 kgs, 37 kgs 100% ఉంటుంది.
Okay. ఓకే.
ఒక్కొక్కసారి బై మిస్టేక్ చెప్తున్నా అట్లా వచ్చింది అనుకో, అది వచ్చేసి 2500 ఉంటుంది.
Okay.
దానికి దీనికి కొంచెం సైజ్ తక్కువ, వెయిట్ తక్కువ. దీంట్లో సైజ్ పెరుగుతుంది, వెయిట్ పెరుగుతుంది. దీంట్లో సైజ్ తగ్గుతుంది, వెయిట్ తగ్గుతుంది, రేట్ తగ్గుతుంది.
Weight పెరుగుతుంది. ఓకే.
దీంట్లోనే మనకు ఎంఎం ఎక్కువ వచ్చేసి స్టార్టింగ్ మనం అమ్మినవి అవి 45 kgs ఉండే. ఇప్పుడు కొంచెం చిన్న రైతులు చిన్న ఆవులు అవి ఉన్నవాళ్ళు అలా చెప్పడం వల్ల మనం తీసుకురావడం జరిగింది.
ఓకే.
బంద్ కడదాం.
ఇప్పుడు ఎంత 37 kgs అన్నా ఎట్లా?
అవును, 37 kgs 2500, 6x4.
2500. Okay. 6x4. Okay.
7x4 అనేది 45 kgs, 43 to 45 kgs ఉంటుంది. అది వచ్చేసి మనకు 3000 అని అడిగితే తక్కువ చేసి ఇద్దాం.
3000.
ఇంకొకటి మనకు 6.5 by 4 వస్తుంది. 6.5 by 4 వచ్చింది అనుకో 2800.
Okay.
మనం ఇట్లా ప్యాకింగ్ చేసేస్తాం మన అన్ని ఇట్లా ప్యాకింగ్ చేసేసి ఇప్పుడు దీనికి టేప్ కట్టిన చూపించడానికి నార్మల్గా మన దగ్గర మన సంచులు వస్తాయి కదా, ఆ సంచితో కట్టేసి నవత, క్రాంతి, విఆర్ఎల్ ఎక్కడైనా మనం వేయవచ్చు, ఎక్కడ కావాలంటే.
ఓకే. ఎక్కడికైనా కూడా. అవునవునవును. ఓకే. ట్రాన్స్పోర్ట్.
మీకు ట్రాన్స్పోర్టేషన్లో డ్యామేజ్ అవుతే నా రెస్పాన్సిబిలిటీ, అదొకటి పంపించేయాలి. మీరు పంపించే ట్రాన్స్పోర్ట్ మీరు కట్టుకోవాలి, నేను వేసే ట్రాన్స్పోర్ట్ నేను కట్టుకుంటా.
ఓకే.
ఓకే, ఎవరైనా ఉండని. ఇప్పుడు ఇది వచ్చేసి Transport separate charges.
ట్రాన్స్పోర్ట్ సపరేట్ ఛార్జెస్?
మనకు లోకల్ ఇక్కడ నుంచి ఒక నాకు 10-15 కిలోమీటర్లు ఇది వస్తుంది మనకు. నవత వచ్చేసి, క్రాంతి వచ్చేసి ఆ లోకల్ ఛార్జెస్ అనేది నా వెహికల్ ఉంది, మేమే స్వయంగా తీసుకెళ్ళి వేస్తాము.
అవును. అచ్చా. ఓకే. ఓకే.
దానికి ఏం లోకల్కి ఛార్జెస్ ఉండదు. 10 కిలోమీటర్స్ 15 కిలోమీటర్స్లో మనది ఉండదు.
ఓకే.
దాని తర్వాత మొత్తం ఎక్కడైనా ఇప్పుడు ఇక్కడ hyderabad నుంచి వాళ్ళ ప్లేస్కి చేరుకోవడానికి 200 to 300 లోపల ఉంటుంది అన్న.
ఓకే.
మనకు ఏపీకి మనకు చాలా మ్యాట్లు పోతాయి, మన telangana కు లోకల్గా ఉంటే కూడా ఆర్టీసీ ఉంటుంది. మనకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా ఏ కోనాకైనా కావాలనుకున్నా కూడా మనకు నవత ట్రాన్స్పోర్టు, విఆర్ఎల్, మనకు క్రాంతి, ఇవన్నీ ఉంటాయి. దీంట్లో మనం ఇట్లా మంచిగా ఇట్లా కట్టేసి చుట్టేసి, ఇది మీరు చూస్తున్నారు కదా, ఇలా కట్టేసి పంపించేస్తాం.
అవునవును.
ట్రాన్స్పోర్ట్లో ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే అది మా రెస్పాన్సిబిలిటీ, చూసుకుంటాం. దానికి కావాల్సింది ఏదైనా ఇస్తాం. అసలైతే ట్రాన్స్పోర్ట్లో ఏం అవ్వదు.
ఏమవ్వదు. ఓకే.
కొంతమంది అట్లా డౌట్ ఉంటుంది కదా ట్రాన్స్పోర్ట్లో ఎట్లా అంటే, ఏదైనా అవుతే కూడా మేము రెస్పాన్సిబిలిటీ. అది ఈ వీడియోలో చెప్తున్నా, ఏదైనా ఉంటే వీడియో కూడా నాకు పంపించి చెప్పొచ్చు, నేను తీసుకుంటా. ఓకే,
ఓకేనా?
ఇప్పుడు ఇది మనం అంత గ్యారంటీగా ఎందుకు అంటున్నామంటే మన mat quality, rubber quality number 1.
Okay.
నేను తెచ్చేది అక్కడ జాగ్రత్తగా వెళ్ళి చూసి తీసుకొస్తున్నా. ఈ గ్రూస్ గ్రూస్ అని నేను ఎందుకు అంటున్నా అంటే ప్రతి ఒక్కటి ఇప్పుడు మీరు మ్యాట్ వచ్చిన తర్వాత చూసుకోవాలి. మనకు కావాల్సింది ఇది, ఇది ప్లాట్ఫామ్ పైన పడుతుంది కదా, నీళ్ళు వెళ్ళడానికి ఇది సరిపోతుంది.
ఓకే.
మనకు ఎంతైతే సరిపోతుందో అంత చాలు. ఇప్పుడు ఎంఎం ఎక్కువ చేయించి నేను సేల్స్ ఎక్కువ చేయించుకోవాలంటే ఎంఎం ఎక్కువ చేపిస్తే అది చూపించిన కదా ఎంఎం మనకి ఇంత చాలు, ఇంత నడుస్తుంది.
అవునవును.
ఓకే, ఇది 7x4, 6x4లో మనం ఇదే ఒకవేళ తీసుకుంటే ఎంఎం అనేది చాలా పెరుగుతుంది.
పెరుగుతుంది. ఓకే.
సరే, ఇప్పుడు రేట్లు అయిపోయినాయి, సైజులు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇవి దీని లాభాలు ఏంటి చెప్తా. దీంతో నష్టం అయితే ఏం లేదు. ఇది మ్యాట్, rubber మ్యాట్. దీంతో గేదెకైనా ఆవుకైనా నష్టం అయితే ఏది లేదు, దీనికి అన్ని లాభాలే. ఇప్పుడు ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పొదుగువాపులు, కాళ్ళ గట్కలు, కూర్చుంటే లేస్తే కదా.
ఓకే.
ఇంకొకటి వీళ్ళకి కాల్షియం డిఫెన్సీ అనేది కూడా కరెక్ట్ ఉంటుంది. ప్రతి సీజన్కి ఇది మంచిగా ఉంటుంది. ఇప్పుడు చలికాలం ఉంది, చలికాలంలో ప్రాబ్లం ఏమొస్తుంది, ఆవులున్నా గేదెలున్నా పాలు అనేది తక్కువ ఇస్తుంది. ఇది ఏం చేస్తుంది అంటే మనకు నార్మల్ టెంపరేచర్లో ఉంచుతుంది. ఎట్లా అంటే ఇప్పుడు మనం ఇంట్లో ఉన్నాం, మార్బుల్ పైన మనం ఎందుకు నడవము, మనం ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేస్తాం, చెప్పులు వేసుకొని నడుస్తాం.
అవును.
ప్రిఫర్ చేసేది rubber, ఎందుకు అది కొంచెం నార్మల్ టెంపరేచర్లో ఉండాలండి. ఈ గేదెలు కూడా అట్లనే, ఇది వేసినాం అనుకో గద్ది లెక్క ఉంటుంది. ఎండాకాలంలో నీళ్ళు కొట్టేసినామా, ఫ్యాన్ వేసేసినామా, మంచిగా హ్యాపీగా ఉంటుంది. వర్షాకాలంలో ఫుల్ అట్లా వాటర్ ఉన్నా ఏది ఉన్నా కూడా దానికి తలగకుండా ఇది ఫ్రెష్గా. అంటే నార్మల్గా మనం హర్యానాలోకి వెళ్ళి ఉన్నా ఎక్కడున్నా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే మట్టిలో కడతారు. మనకి ఇక్కడ ఆ సౌకర్యాలు లేరు, మనం మొత్తం కమర్షియల్ మ్యాట్లు వేసుకున్నాం అనుకోండి మంచిగా ఉంటుంది. అంటే ఇంకొకటి ఇప్పుడు మనం ఇది అమ్ముతున్నాం, దీనికి ప్రమోట్ చేస్తున్నాము, ఇక్కడ ఇది అమ్మేసి లక్షల లక్షలు సంపాదించేది ఏం లేదు. 100 200 మాకు కూడా వస్తాయి, మిలుగుతాయి, మిలుగరు అనేది మేము చెప్తలేము. ఇది ఏంటంటే మనం మన దగ్గర ఆవులుండే మనం తెచ్చినాం, మనకు నచ్చింది అమ్ముతున్నాం, మనకు మంచి పేరు వచ్చింది దీనివల్ల డైరీ ఫామ్ది మన బిజినెస్ మనకు ఉంది. దీంతో సహా ఏంటంటే నాకు వర్కర్స్ కూడా నాకు కూడా చాలా ఇబ్బందిగా ఉండలేదు. ఆ వర్కర్స్ నేను పెట్టుకున్న నా దగ్గర ఉన్నారు, గడ్డి కోసేటోళ్ళు వస్తారు, కడతారు, వాళ్ళకి నడుస్తుంది, నాకు కూడా జేబు ఖర్చులకు వస్తున్నాయి. ఉన్నమాట ఇది అమ్మేసి లక్షలు లక్షలు వచ్చేది లేదు. మీరు కావాల్సంటే kerala లో కూడా మీరు కనుక్కోవచ్చు దీని రేట్లు ఎట్లా ఉన్నాయి ఏమనేది. మనం ఏం చేస్తున్నామంటే అక్కడ 500-500 లోడ్ ఒకటేసారి తీసుకొస్తాం.
నార్మల్గా తెచ్చినా కూడా మీకు అట్లనే పడుతుంది. మనం అక్కడ అమౌంట్ పంపి మేము చాలా రిస్క్ తీసుకుంటాం, ఎందుకంటే వాడు ఎవడో kerala లో కూర్చుని ఉంటాడు. ఒకటేసారి మనం 500కి పైసలు వేస్తాం చేస్తాం, మళ్ళీ వచ్చిన తర్వాత కూడా మొత్తం ఇది క్వాలిటీ చెక్కింగ్ ఉంటుంది, అంత ఉంటుంది. లోడ్ తెచ్చేటప్పుడు మేము వెళ్ళాలి, తీసుకురావాలి. ఇక్కడ వచ్చిన తర్వాత ఇట్లా చుట్టుకోవాలి, కట్టుకోవాలి, మళ్ళీ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్కి వేయాలి. మేము చేసే కష్టానికి అది మనం చూసుకుంటాం. అంటే ఇప్పుడు 200 మీరు అక్కడ కనుక్కున్నా కూడా 200 300 డిఫరెన్స్ ఉంటుంది అన్న, అట్లా మహా మహా ఉండదు. ఎప్పుడున్నా కూడా మనం ఇంటికి వచ్చిన తర్వాత వెయిట్ చెక్ చేసుకోవాలి. మ్యాట్ 43 ఉందా లేదా, 43 to 45 మధ్యలో ఉంటుంది. 43 to 45 అని ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కసారి దగ్గర రండి.
అన్నా.
ఇప్పుడు మేము రా మెటీరియల్ దీంట్లో కంపెనీలో పడేది మొత్తం 45 kgs పడుతుంది. ఈ ఏవైతే లాక్స్ ఉన్నాయి కదా, ఈ లాక్స్ ఇవి మధ్యలో మధ్యలో వెళ్తే కదా కిలో డిఫరెన్స్, కిలో కిలోన్నర డిఫరెన్స్ అవుతుంది. అందు గురించి నేను 43 to 45.
ఓకే.
ఇప్పుడు ఏమన్నా నువ్వు వీడియోలో చెప్పినావు ఖచ్చితంగా 40 ఉంటుంది అంటే మీకు 40 కింద 43 కింద ఉండదు. 43 to 45 ఈ లాక్స్ వెళ్ళడం వల్ల ఉంటుంది.
లాక్స్ కట్ కావడం వల్ల.
అంటే మనకు ఇంతకుముందు మనం వీడియో రిలీజ్ చేసినాం, మనకు కస్టమర్లు అడిగిన ప్రశ్నలకు మనం రెస్పెక్ట్ ఇచ్చుకుంటా ఇస్తున్నాం. మనకు ఎప్పుడు కూడా కాల్ చేస్తే మనకు రెస్పాన్స్ ఉంటుంది. మీకు ఫోటోలు వీడియోలు పంపుతాం, నచ్చితే మీరు తీసుకోండి. మీ దగ్గర వెళ్ళిన తర్వాత మీకు ట్రాన్స్పోర్టేషన్లో కూడా అసలు 100% అయితే ఏది అవ్వదు. ఒకటే 10 తీసుకున్నాం. ఇక్కడ నార్మల్గా ఏముంటుంది అంటే ఇప్పుడు సీజన్ నడుస్తుంది కదా, మన దగ్గర మెషినరీస్ గిషనరీస్ ఇప్పుడు దీనిపైన వెయిట్ ఎంత వేయాలి అంత వేయాలి మొత్తము. నేను అక్కడ కూడా ట్రాన్స్పోర్ట్లో ఏషియాలో కూడా మొత్తం జాగ్రత్తగా అన్నీ చెప్పేసిన. వేసేటప్పుడు దీనిపైన ఏం వెయిట్ అయ్యొద్దు అట్లా అట్లా మనం అక్కడ లేబర్ కూడా మేనేజ్ చేసుకొని జర మనం మధ్యలో మధ్యలో ఇస్తుంటాం. వాళ్ళు కూడా మన మ్యాట్ అనేది ఇట్లా నిలబెట్టి పంపుతారు.
ఓకే.
అక్కడ ఇచ్చిన తర్వాత చేరుకున్న తర్వాత కూడా ఏదైనా ఉంటే మనం రెస్పాన్సిబిలిటీ.
ఓకే.
మీకు ఎలా ఉన్న మ్యాట్ ఎలా ఉంది. ఇదే కట్టేసి పంపడానికి కారణం కూడా ఏంటంటే మనం ఇట్లా కూడా వేసి పంపొచ్చు. ఇట్లా వేసి పంపితే ఏమవుతుందంటే కస్టమర్లకు రేట్ ఎక్కువ పడుతుంది. ఇట్లా వేసి పంపినాం అనుకోండి, ఇలా వేసి పంపితే ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం కార్ తెచ్చుకున్నాం, ఒక 5 మ్యాట్లు తీసుకొచ్చినాం, సీటు పండబెట్టి తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇది ఉందనుకోండి, యాక్టివా పైన బైక్ పైన ఎవరైనా రెండు తీసుకున్నారు అనుకోండి, పట్టుకొని తీసుకోవచ్చు.
ఓకే.
అందరి ఇంటి దగ్గర అయితే అది ఉండదు.
అవును.
నవత అనేది క్రాంతి అనేది అయితే ఎందు గురించి ఇట్లా మంచిగా కట్టేసి పంపుతాం. అంటే ఇది ఇలా ఇలా టేప్తో చుట్టమంటే చుట్టుతాము.
లేకపోతే ఇట్లా బస్తా కూడా కట్టేసాం.
మనం నార్మల్గా అయితే ఇట్లనే కడతామన్నా.
ఓకే.
ఇప్పుడు మనకు వీడియోలో ఉండాలని నేను ఇట్లా ఇట్లా ప్యాకింగ్ చేసి ఇట్లా వెళ్తుందని చూపించడానికి ఇలా టేప్ ఉంటే కట్టి చూపించిన చూస్తున్నారు కదా.
అన్నా. ఓకే.
అయితే ఇప్పుడు ఆవులకి గేదెలకి పొదుగు వాపులు మనం ముందు నిర్వహణకు వేసుకున్నాం అనుకోండి, జారి పడడం, నీళ్ళు ఉందనుకోండి రఫ్గా ఉండదు.
అన్నా.
ఇది రఫ్, ఇది మంచిగా ఉంటుంది, ఇట్లా గ్రిప్ ఉంటుంది. దాన్ని లేవడానికి కూర్చోడానికి మీరు ఇట్లా ఒక సైడ్ మ్యాట్ పెట్టండి, మధ్యలో ఆవుకి మధ్యలో కట్టండి. ఆవుకు మీరు గమనించండి, గేదె గమనించండి, అది వచ్చి మ్యాట్ పైన కూర్చుంటుంది.
ఓకే.
నన్ను సేల్స్ గురించి అంటలేము, ఇది వేసుకుంటే మంచిదే. ఇప్పుడు ఒకసారి పొదుగువాపు వచ్చిందనుకో, మనం డాక్టర్ని పిలిపించి ఇంటర్సెప్ట్ అవి అన్నీ తీపిచ్చినాం అనుకోండి, ఆ కథ అక్కడే వెళ్తుంది. 3000 అవుతుంది, 5000 అవుతుంది. దానికే ముందు ఇది తెచ్చి మనం వేసుకున్నాం అనుకోండి, బెనిఫిట్స్ ఉంటాయి. దీంట్లో అన్ని బెనిఫిట్స్ అన్న లాస్ అయితే ఏం లేదు.
ఇప్పుడు నాది నేను చెప్పుకుంటా, ఏ పాలు అమ్మేటోడు నా పాలే మంచిగానే చెప్తాడు. ఇదేంటంటే బెనిఫిషియల్, దీంతో లాసెస్ ఏం లేదు. నేను కూడా దీనికి ఎక్కువ ప్రమోట్ ఎందుకు చేస్తున్నా అంటే, మనకు ప్రతి దగ్గర 2 తీసుకున్న వాళ్ళు తర్వాత అవసరం పడితే 4 తీసుకున్నారు. ఫస్ట్ ట్రయల్ చేసుకోవడానికి మనం ఒకటంటే ఒకటేస్తాం, 10 అంటే 10 వేస్తాము. 10 వేసుకున్న వాళ్ళకి ఏదైనా రేట్ తగ్గిమంటే కూడా తగ్గించి కూడా ఇద్దాము. కానీ ఇది మంచిది. ఆవులకి గేదెలకు గట్కలైనా అదైనా పుండ్లైనా ఏదైనా ఒక దెబ్బ తగిలింది అనుకో, అది కూర్చోవడం లేవడంలో కూడా దానికి ఇబ్బంది కూడా అవుతూ ఉంటుంది. ఇవి వేసేసినాం అనుకోండి, దీనికి మనం కావాల్సిన అది దానికి ఆయింట్మెంట్ గింటిమెంట్ పెట్టినా కూడా అది తొందరగా హీల్ అయ్యే ఛాన్సులు ఉంటాయి. ఆవుల కింద ఏమవుతుందంటే మొత్తం రఫ్ అయిపోయి మన కాలు కింద ఉంటాయి కదా, ఇలా మనకు మొత్తం రెడ్డిష్గా అయిపోతాయి.
ఓకే. అవునవునవును.
కొన్ని బయటకి మేడ్ షెడ్ ఉండదు, దానిపైన ఉండి ఉండి ఆ గుచ్చుకుపోయి ప్రాబ్లం వచ్చేటట్లు అది కూడా ఉండదు.
ఓకే.
దీనిపైన మంచిగా హాయిగా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి. ఇప్పుడు మనం కూడా మన షెడ్లో వేసినారు, మీరు చూడొచ్చు, మీకు చూపిస్తా.
అవును అన్న, ఎన్ని వచ్చినాయి లోడ్కి ఇప్పుడు మనకి mats?
ఇప్పుడు చిన్న బండి వస్తే 250 తెప్పిస్తా, పెద్ద బండి వస్తే 500 తెప్పిస్తా.
ఓకే ఓకే.
మనకి ఇప్పుడు హోల్సేల్లో కూడా ఎవరైనా అమ్ముకోవాలనుకున్న బిజినెస్ ఇట్లా నేను కూడా అక్కడ అమ్ముకుంటా అంటే కూడా వాళ్ళకి మనం సపరేట్ వచ్చిన రేటు మొత్తం ట్రాన్స్పోర్ట్తో సహా ఇచ్చేద్దాము, వాళ్ళు చేసుకొని.
పంపిస్తారు. ఓకే ఓకే.
కానీ మినిమం అనేది 100 అట్లా తీసుకుంటే మనకు వాళ్ళ డెలివరీ ఛార్జెస్తో సహా.
ఓకే.
ఎందుకంటే మనం ఒకటే ఉద్దేశం, మనమే అమ్మొద్దు, 4 దగ్గర వెళ్ళాలి, కావాల్సిన రైతుకి మనకు దొరకాలని.
అదే అదే. ఓకే. kerala mats అయితే ఇక్కడ SS dairyfarmలో అమ్మకానికి ఉన్నాయండి.
నా నంబరు, ఫోన్ నంబర్, నా అడ్రస్ మొత్తం చెప్తా అన్న.
మీరైతే వీడియో కాల్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మనది వచ్చేసి నా ఫోన్ నంబర్ వచ్చేసి 9989999173,
అన్న అన్న. ఓకే
9989999173.
ఓకే.
మన అడ్రస్ వచ్చేసి అన్న పటాన్చెరు అన్న. పటాన్చెరు అంటే ఎగ్జిట్ నెంబర్ 3. రింగ్ రోడ్ ఎవరికి ఉన్నా కూడా ఎక్కినారా, రింగ్ రోడ్ నుంచి దిగిన తర్వాత 4 కిలోమీటర్స్ 5 కిలోమీటర్స్లో మన ఫామ్ ఉంటుంది. అంటే 4-5 ఎందుకంటే అంటే ఒక రూట్ నుంచి వస్తే 4 కిలోమీటర్ వస్తుంది, ఇంకొక రూట్ నుంచి వస్తే 5 కిలోమీటర్ వస్తుంది. మీరు దిగంగానే లెఫ్ట్ తీసుకొని కరెక్ట్ వచ్చేసినారు అనుకో, 4 కిలోమీటర్స్లో ఫామ్. మనకు చుట్టుపక్కల ఎవరైనా ఇక్కడ వచ్చి తీసుకెళ్ళాలనుకున్నా కూడా రావచ్చు, చూడొచ్చు, తీసుకెళ్ళొచ్చు. కాదు ఒక ఎవరైనా ఎక్కువ కొనాలనుకున్న వాళ్ళు బయట నుంచి వస్తున్నారు ఇక్కడ వచ్చి చూడాలంటే మీరు జస్ట్ అక్కడ పటాన్చెరు బస్ స్టాప్ ఉంటుంది, మీరు అక్కడ వచ్చి ఫోన్ చేస్తే మా వెహికల్ వస్తుంది, నేనైనా వస్తా, తీసుకొస్తా, చూపిస్తా, మళ్ళీ మీకు తీసుకెళ్ళి బస్ స్టాప్ దగ్గర వదిలేస్తా. మనకు సికింద్రాబాద్ నుంచి, నాంపల్లి నుంచి, మనకు జూబ్లీ బస్ స్టాండ్ నుంచి ఎక్కడి నుంచి అయినా మొత్తం ఫుల్ బస్సెస్ ఉంటాయి. ఎవరైనా వచ్చినా కూడా చూసుకొని తీసుకెళ్ళాలనుకున్నా కూడా ఇక్కడ రావచ్చు. 100% మ్యాట్కి అయితే ఏమి ఇబ్బంది ఉండదు. మ్యాట్ అనేది rubber, ఇది మెషినరీ ఏం కాదు. అయితే మీరు బుకింగ్ చేసుకున్న తర్వాత మీరు ఒకసారి మనకు ఫోన్ చేసి మీకు ఇన్ని మ్యాట్లు కావాలని కొలతలు తీసుకున్నా, కొలతలు ఎట్లా తీసుకోవాలంటే 40 ఫీట్ షెడ్ ఉందనుకోండి, 40 divided by 4 40 ÷ 4 మనం చేసుకుంటే 10 షీట్లు. అట్లా మనం మంచిగా చూసుకొని 40 ÷ 4 ఒక 10 షీట్లు పడుతున్నాయి మనకు. బుకింగ్ చేసుకొని మీకు నవత ఉన్న అడ్రస్ ఒకటి, మీ ఫోన్ నంబర్, మీ పేరు మీరు ఇచ్చేస్తే చాలు, మేము వేసేస్తాం. మీకు ఎల్ఆర్ కాపీ అనేది ఒకటి పంపుతాం. ఎల్ఆర్ అనేది 1 to 2 డేస్లో మన దగ్గర మ్యాట్లు వచ్చేస్తాయి. వచ్చేసిన తర్వాత వాళ్ళైనా కాల్ చేస్తారు, లేకపోతే మనం వెళ్ళి చూసుకొని తీసుకోవాలి. లోకల్గా మీకు లోకల్గా నవత ట్రాన్స్పోర్ట్కి వెళ్ళడం, వేయడం, చేయడం, సర్వీస్ చేయడం అనేది అది మొత్తం ఫ్రీ ఉంటుంది మా తరపునకి వెళ్ళి. ఇక్కడ నుంచి మీ దగ్గరికి చేరుకోవడానికి ఏదైతే ట్రాన్స్పోర్ట్ అవుతుంది పర్ మ్యాట్ 200, 250 ఎంత అవుతుందో అది మీరు కట్టుకొని అక్కడ కట్టుకొని తీసుకోవాలి, మాకు కట్టే అవసరం లేదు. అది అక్కడ కట్టుకొని తీసుకునేది ఉంటుంది. ఓకేనా అన్న?
ఓకే అన్న.
మ్యాట్ల వల్ల అన్ని లాభాలే అన్న, లాసెస్ ఏం లేదు.
ఓకే,
మనం కూడా ప్రమోట్ చేయడానికి ఏంటంటే ఇది ఎవరైనా తీసుకున్నా కూడా తీసుకెళ్ళి వాళ్ళైతే వేసుకొని పండుకోరు. వేసేది గేదెలకే, వేసేది ఆవులకే. ఆవులకైతే మోస్ట్ 100% మోస్ట్ ఇంపార్టెంట్. అంటే ఒక एक तरफ से अपने को दुआ भी मिल रही, एक तरफ से पैसे भी आ रहे. అందువల్ల మనం ఇప్పుడు ఎవరికైనా కావాలంటే ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. మీకు andhra, telangana, బెంగళూరు, కర్ణాటక ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియా మనకు కావాలంటే కూడా మనం అవైలబుల్ చేయవచ్చు. ఎవరైనా కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి, ఎప్పుడైనా ఫోన్ చేయవచ్చు, అట్లా ఏం లేదు, మీకు రెస్పాన్స్ ఇవ్వచ్చు. మీరు నాకు వాట్సాప్లో మీరు వాట్సాప్ నెంబర్ చూసుకొని మీకు వాట్సాప్లో నేను మొత్తం డీటెయిల్స్ పెడతా. మీకు నచ్చినట్లయితే నాకు ఆర్డర్ పెడితే నేను ఎక్కడికైనా చేస్తానన్న. Thank you so much.
Thank you అన్న, thank you very much అన్న. ఎవరికైనా మనకి kerala mats కావాలనుకున్న వాళ్ళైతే ఎనీ టైం కూడా అన్నకైతే కాల్ చేయొచ్చు. నెంబర్ అయితే నేను వీడియో మీద ఉంటుంది, టైటిల్లో ఉంటుంది.
నేను చెప్పేది ఏదో చెప్పినా మీకు ఏదైనా డౌట్లు ఉంటే అడగానన్న. సైజులు వచ్చేసి మనకు 7x4, 6.5 by 4, ఇంకొకటి వచ్చేసి 6x4.
okay okay Okay,
okay, ఇంకొకటి వచ్చేసి 4 సైడ్ లాకింగ్ ఉంటుంది. ఇంకొక సైడ్ అయితే మనకు చిన్నవి కూడా ఉంటాయి, అవి మనకు జిమ్స్కి తీసుకున్నాం.
చిన్నవి కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఇంకొకటి దీంట్లో లాక్ ఉంటుంది, దీంట్లో ప్లేన్ కూడా ఉంటాయి.
ఓకే
మీకు rubber లో ఏదైనా మీకు కావాలంటే మనం అవైలబుల్ చేయొచ్చు అన్న.
ఓకే ఓకే అన్న, thank you అన్న.
ఓకే, మనం
అన్ని విషయాలు అయితే చెప్పారు అన్న. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు, ఫోన్ చేసి మాట్లాడు.
ఏదైనా డౌట్ ఉంటే కూడా ఫోన్ చేసి అడగండి, కామెంట్ చేయండి, దానికి మనం రెస్పాన్స్ ఇద్దాం.
ఓకే okay అన్న, thank you అన్న, thank you very much అన్న.
సరేనా అన్న? Thank you so much. Right, thank you అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.